రావాలి. ఇక్కడ సమస్యలన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. ఆ సమస్యలు పరిష్కరించడానికి కూడా మీరు ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మీకు ఇంతకంటే వేరే గొప్ప పని అయితే ఉండదు. ఇక్కడ తల్లి పేరెంట్ ఏమనుకుంటాడు, నా బిడ్డ బాగా ఎదగాలి, నా కొడుకు బాగా ఎదగాలి, నా దగ్గర కష్టపడద్దు, నాకంటే సంతోషంగా ఉండాలి.
వస్తలేండి సార్ వాళ్ళు.
సో సంతోషంగా ఉండాలంటే ముఖ్యంగా మన పేదవాళ్ళకి కావచ్చు, మిడిల్ క్లాస్ వాళ్ళకి కావచ్చు, చదివే ఆయుధం అమ్మా. ఈ కాలంలో కూడా చదువుకోవాలనే ఉత్సాహం ఉంటే కనుక మనం డబ్బులు లేకున్నా కూడా తక్కువ ఖర్చుతోటి ఎంత గొప్ప స్థానాన్ని పొందొచ్చు. ఈ పేపర్లో అవన్నీ అబద్ధాలు కాదు, పేపర్లో వచ్చే వార్తలు అన్నీ కూడా అవన్నీ నిజాలే. చాలా మంది పేదవాళ్ళు నిన్న గ్రూప్ 1 పోస్ట్ వచ్చింది చాలా మంది పేదవాళ్ళకు, చాలా మంది మిడిల్ క్లాస్ వాళ్ళకు కదా. కాబట్టి మీరు ఎప్పుడైనా కూడా డబ్బులు లేవనే కారణం కావచ్చు, ఇంకేదైనా కారణం కావచ్చు, ఏ కారణంతో కూడా మీ పిల్లల్ని డిస్టర్బ్ చేయాలి. అదేవిధంగా మీ పిల్లలు చెడు మార్గంలో ఉండరు అంటే వాళ్ళు భయపెట్టైనా సరే, చివరికి కొట్టైనా సరే వాళ్ళను మార్చే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే చెడు అంటే ఎట్లా ఉంటుంది తెలుసా, అది విషం లాంటిదమ్మా. విషం ఎక్కిస్తే ఏమైతుంది, తొందరగా పనిచేస్తుంది, వెంటనే వ్యక్తి చనిపోతాడు కదా. అదే ఒక వ్యక్తికి జబ్బు వచ్చిందమ్మా, ఒక వ్యక్తికి జ్వరం వచ్చింది, ఒక మెడిసిన్ ఇవ్వండి, వెంటనే జబ్బు తక్కువ కాదు అవుతుందా? అంటే చెడు మాట, చెడు పని ఎలాంటిది అంటే విషం లాంటిది అన్నమాట. వెంటనే పనిచేస్తుంది, విద్యార్థులు తొందరగా అట్రాక్ట్ అవుతా అంటారు, తొందరగా చెడు మార్గంలో ప్రయాణం చేస్తారు. అదే మంచి అంటే నేర్చుకోరు, మంచి ఎలాంటి మెడిసిన్.
అధ్యాపకులకు, పేరెంట్స్కి మరియు నా ప్రియమైన స్టూడెంట్స్కి. అయితే గత 5 సంవత్సరాల నుంచి నేను బీడీసీ చైర్మన్గా చేయాలనుకుంటున్నా, నాకు ఛాన్స్ రాలేదు. లాస్ట్ పోయిన ఇయర్ వచ్చింది, సెకండ్ ఇయర్. అయితే అప్పుడే ప్రశాంత్ రెడ్డికి మేము విన్నవించుకున్నాం, అన్న మన మండల జూనియర్ కళాశాల లేదు, మన ఆడపిల్లలకు ముఖ్యంగా దూరం అవుతుంది అని ఒక రిక్వెస్ట్ చేస్తే వాళ్ళ party TRS party, BRS party వాళ్ళందరూ కలిసి మనకు ఆయన మినిస్టర్ లెవెల్లో ఉండే మన కాలేజీ వచ్చింది. కాలేజీ వచ్చిన తర్వాత మా అన్న కొడుకు ఉంటాడు ఇక్కడ ఏంటంటే కాలేజీ వాడు ఫోన్ తీస్తుంది. అయితే వాడు వచ్చిండు, ఇక్కడ స్ట్రెంత్ తక్కువ ఉంది, వాళ్ళకి ఇద్దరే అంటే భీమ్గల్ కాలేజీకి వెళ్ళి ఇద్దరే అధ్యాపకులు వస్తుండే ప్రిన్సిపల్స్. అయితే వాడొచ్చి మరి మేము ఇలా జాయిన్ అయినాం, మరి మా ఫ్యూచర్ ఏంది బాబాయ్ అని అంటే అప్పుడు దీనిలోకి వచ్చి చూస్తే అసలు ఒకరోజు వస్తుండే ప్రిన్సిపల్, ఒక రోజు రాకపోతుండే. అయితే నేను ఇంటర్మీడియట్ బోర్డుతోని మన జైపాల్ రెడ్డి భీమ్గల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారిని నేను అప్రోచ్ అయినా, మరి పిల్లల భవిష్యత్తు ఏంది, ప్లస్ ఆ స్ట్రెంత్ లేదు, మా స్ట్రెంత్ ఉంటే మేము కూడా లెక్చరర్ని పంపించడానికి సిద్ధంగా ఉన్నాము అంటే నేను ప్రశాంత్ రెడ్డి గారికి కలిసి అక్కడి నుంచి కూడా ప్రయత్నం చేసిన. కానీ స్ట్రెంత్ కంపల్సరీ కావాలంటే నేనన్నా నాకు అధ్యాపక ప్రిన్సిపల్ని ఇవ్వండి, లెక్చరర్స్ని ఇవ్వండి, నేను స్ట్రెంత్ గురించి నేను చూసుకుంటాను. తర్వాత అందరూ వచ్చేసారు వీళ్ళంతా బ్యాచ్.
వచ్చిన తర్వాత మేమందరం అంటే నేను నా తరఫు నుంచి మోతాడ్కి వెళ్ళి వెళ్తా అన్న పిల్లల్ని కూడా మనం రిటర్న్ తెప్పించినాం. అట్లనే వైశాబాద్ బీడీసీ గారు, గ్రామాభివృద్ధి కమిటీ వాళ్ళు, ఆసకొత్తూరు వాళ్ళు, చోట్పల్లి వాళ్ళు, ఉప్లూరు, నాగాపూర్, మళ్ళీ కమ్మర్పల్లి, వీళ్ళందరూ కూడా మనకు సహకరించారు. అయితే స్ట్రెంత్ వచ్చింది. స్ట్రెంత్ వచ్చిన తర్వాత చిన్న చిన్న అవసరాలు ఉండే, అవి పెద్ద చెప్పుకోవాల్సింది కాదు, వచ్చేసినాయి. వచ్చేసిన తర్వాత ఇప్పుడు మనకు ఇంత స్ట్రెంత్ ఉన్నది కాబట్టి దీంట్లో కంజెస్టెడ్ అవుతుంది. దీనికి ఒక ఎకరన్నర ప్లేస్ కావాలి. అది పెద్ద అంటే మొయ్య టేబుల్ మీద పెట్టేసి ఈ ప్రభుత్వ జూనియర్ కళాశాల కోసమే అది పోయింది, ఎకరన్నర పోయింది. మనకిప్పుడు పర్మనెంట్ బిల్డింగ్ శాంక్షన్ అవ్వడమే మనకు తరువాయింది. అట్లా మనం ప్రశాంత్ రెడ్డి గారితో, ఎమ్మెల్యే గారితో, మన బాల్కొండ ఇన్ఛార్జ్ సునీల్ రెడ్డి గారితో కూడా మేము ప్రయత్నాలు చేస్తున్నాం. ఇంటర్ బోర్డు గారు వాళ్ళకు కూడా మేము అప్రోచ్ అయినాం, చేస్తాం 100%. మాతో అయినంత సహకారం మేము చేస్తాం. ఎందుకంటే మీరు అందరూ మా పిల్లలు, మా మండలంలో ఉన్న పిల్లలు. నాకు ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి అయితే మా పాపని కూడా మా బాబుని కూడా నేను హైదరాబాద్లో చదివించిన. మా పాప బీటెక్ క్షత్రియ కాలేజ్ చేస్తుంది. చాలా ఇన్వెస్ట్మెంట్ అంటే లక్షలలో, అంటే మన మధ్యతరగతి వాళ్ళ మోయలేని పరిస్థితి. హైదరాబాద్కి వెళ్ళి రావాలా పోవాలంటే ఒక 2000 రూపాయల ఖర్చు ఉంది. అట్లా అందరి అమ్మ నాన్నలు కూడా నేను కొంచెం ఆలోచించి ఈ కాలేజ్ పోవద్దు అంటే మనకు అక్కడి నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి, స్ట్రెంత్ పెంచుతారా మరి కాలేజ్ తీసేయమంటారా, ఎవరు బాధ్యత వహించాలి, ఎవరు కూడా బాధ్యత లేదు. అసలు మేము గ్రామ కమిటీ తీసుకున్నాం. అందులో నేను కొంచెం పర్సనల్గా అంటే ఇంట్రెస్ట్ చూపించి మీకు ఏం కావాలని నేను ఉన్నా, అవసరం ఏందమ్మా డబ్బులే, ఇలా పోతే రేపు వస్తాయి, కానీ కాలేజ్ నిలబడిపోతే తరతరాల వరకు అది ఉండిపోతుంది. అలా అని మేము చేసినాం. దీంట్లో అంతా దైవ ప్రయత్నమే, మాదేం లేదు. దీంట్లో ఒక చిన్నగా నేను హెల్ప్ చేయాలని.